ఈ నైన్ భక్తి ఛానల్కు స్వాగతం. నా పేరు కళ్యాణి. రావులమ్మపాలెం గ్రామంలో అంగరంగ వైభవంగా జై వీర హనుమాన్ అంబలం పూజ కార్యక్రమం జరిగింది. భారీగా తరలివచ్చిన జై వీర హనుమాన్ భక్తులు, అయ్యప్ప స్వామి భక్తులు, దేవీమాల ధరించిన భక్తులు ఈ కార్యక్రమానికి లక్ష్మీ ఎంటర్ప్రైజెస్ అధినేత చొక్కాకుల వెంకట్రావు గారు, అతను కూడా హనుమాన్ మాల ధరించి ఈ అంబలం పూజ పెట్టడం జరిగింది. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం అంతకాపల్లి పంచాయతీ రావులమ్మపాలెంలో మంగళవారం సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమైన జై వీర హనుమాన్ అంబలం పూజ రాత్రి పది గంటల వరకు దేదీప్యమానంగా సాగింది. ఈ కార్యక్రమానికి అనకాపల్లి జిల్లా చుట్టుపక్కల మండలాల నుంచి అధిక సంఖ్యలో హనుమాన్ భక్తులు, అయ్యప్ప భక్తులు, దుర్గాదేవి మాల వేసిన భక్తులు వచ్చి ఈ హనుమాన్ అమ్మలం పూజ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అనంతరం స్వాముల కోసం తయారు చేసినటువంటి అల్పాహార విందును అందరు స్వాములు స్వీకరించి ఎవరి వాహనాలపై వారి గ్రామాలకు చక్కగా వెళ్ళమని పూజ పెట్టిన స్వామి చొక్కాకుల వెంకట్రావు హనుమాన్ స్వామి ప్రతి ఒక్కరిని పేరు పేరున వారి వాహనాలను ఎక్కించి పంపించడం జరిగింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సర్వేజన సుఖినో భవంతు.
శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ్ కాలాత్మక పరమేశ్వర రామ్. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ్ కాలాత్మక పరమేశ్వర రామ్. శేషతల్ప సుఖ నిద్రిత రామ్ బ్రహ్మాద్యమరా ప్రార్థిత రామ్. రామ రామ జయ రాజా రామ్ రామ రామ జయ సీతారాం. రామ రామ జయ రాజా రామ్ రామ రామ జయ సీతారాం. చండకిరణకులమండన రామ్ శ్రీమదశరథనందన రామ్ కౌసల్యా సుఖవర్ధన రామ్ విశ్వామిత్ర ప్రియతమ రామ్. రామ రామ జయ రాజా రామ్ రామ రామ జయ సీతారాం.
ఘోరతాటకాఘాతక రామ్ మారీచాదినిపాతక రామ్ కౌశికమక సంరక్షక రామ్ శ్రీమదహల్యోద్ధారక రామ్. రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం. గౌతమ ముని సంపూజిత రామ్, సురమునివరగణ సంస్తుత రామ్, నావిక ధావిత మృదుపద రామ్, మిథిలాపుర జన మోహక రామ్. రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం. విదేహ మానస రంజక రామ్, త్రైంబక కార్ముక భంజక రామ్, సీతార్పిత వరమాలిక రామ్, కృతవైవామిక కౌతుక రామ్. రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం. భార్గవదర్ప వినాశక రామ్, శ్రీమదయోధ్యాపాలక రామ్, భక్త బృంద పరిపాలన రామ్, సమస్త జగదోద్ధారక రామ్. రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం.
లోకనాథ స్వామి, విశాఖపట్నం జిల్లా గంగవారి గ్రామం అండి. ఆంజనేయ స్వామి అన్నదానం చేసి ఇది ఇరవై మూడో సంవత్సరం, కంటిన్యూగా ఇరవై మూడు సంవత్సరాలు కంటిన్యూగా మా గ్రామంలో ఉన్నాను. అలాగే మా ప్రాంతంలో సుమారు నూట ఇరవై మంది స్వాములు ఉన్నారు.
ఆంజనేయ స్వామి అంబల పూజకి నిత్య చిరంజీవుడైనటువంటి ఆంజనేయ స్వామి వారు ఈ అంబల పూజ చేసుకునే అవకాశాన్ని కల్పించినటువంటి మరి ఆ భగవంతుడికి మొట్టమొదటి మొట్టమొదటిగా నా తాలూకా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా ఆనందమైనటువంటి దినంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే మా అబ్బాయి శ్రీ ఆంజనేయ స్వామి మాల ధరించినటువంటి సందర్భంగా గత మూడు రోజుల ముందు మేము ఇంట్లో కూర్చొని మేము ఆలోచించుకున్నాం. మరి నాకు మనసులో తట్టిందని చెప్పేసి మా సతీమణికి, మా తమ్ముడికి, అలాగే మా అబ్బాయికి, కోడలికి అందరికి కూడా తెలియపరిచిన వెంటనే స్వామి ముందుకు వెళ్దాం, మరి ఆ భగవంతుడే ఉన్నాడు, తప్పనిసరిగా ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుందన్నటువంటి విషయం మాకందరికీ మదిలో ఆడుతా ఉంది కాబట్టి మరి ముందుకు వెళ్దామని చెప్పిన వెంటనే మరి ఈ మూడు రోజుల్లోనే మేము గంగవరం స్వామిని.
మరి అలాగే మొన్న లక్షవారం, మొన్న శుక్రవారం విశాఖపట్నంలో లక్ష తమలపాకులతో మరి ఆ స్వామివారికి పూజా కార్యక్రమం చేసి ఉన్నాము మొన్న శుక్రవారం, ఇలా గత శుక్రవారం. మరి ఇంత తర్వాత ఇంత పెద్ద కార్యక్రమానికి మరి ఆ భగవంతుడు మాకు ఆశీస్సులు ఇచ్చారు, చేసుకునే అవకాశాన్ని ఇచ్చారు. మరి దాని అవకాశానికి తోడ్పడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ నిత్య చిరంజీవుడైనటువంటి శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారు, ఆంజనేయ స్వామి వారు మరి వారందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, మరి వారికి మంచి ఏదైతే భవిష్యత్తుని ఇవ్వాలని మరి ఆంజనేయ స్వామిని మరి కోరుకుంటూ మరి.